Ramman vastu ప్రేక్షకులకు మరియు జ్యోతిష ప్రేక్షకులకు మా నమస్సుమాంజలి. ఈరోజు చాలా ముఖ్యమైనటువంటి విషయం వాస్తులు తెలుసుకుంటున్నాం. అదేమిటంటే, మరి వాస్తులో మనం ఇల్లు కట్టుకుంటాం. ఒక ఇల్లు కట్టినప్పుడు అప్పుడు ఇండ్లు పడవు, మన ఇల్లే ఉంటుంది. అక్కడ మన ఇల్లు ఉన్నప్పుడు మన ఇంటికి పడమర వైపు ఖాళీ స్థలం ఉందనుకుందాం. ఆ ఖాళీ స్థలం ఎలా ఉంటే మంచిది అనేటువంటిది మనం తెలుసుకుందాం. ఇది చాలా ముఖ్యమైన విషయం. చాలామంది ఇల్లు కడతారు, పడమర వైపు ఇల్లు గడవు, ఇల్లు ఉండవు, ఖాళీ స్థలం ఉంటుంది. ఆ ఖాళీ స్థలం ఉన్నప్పుడు మనం పర్వాలేదు, మనం అంత వాస్తు ప్రకారం బాగా కుదిరింది, పర్వాలేదు, హ్యాపీ హ్యాపీ ఫీల్ అయిపోతాం, మనం చాలా బాగుందని సంతోషపడతాం. కానీ మరి ఆ పడమర వైపు స్థలం ఎలా ఉండాలి, ఎలా ఉంటే హ్యాపీగా ఉంటుంది, ఎలా ఉండకపోతే మరి మనకు కష్టాలు కలుగుతాయి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మీకు ముఖ్యంగా తెలియజేస్తున్నాను. చాలామంది కూడాను ఇల్లు కడతారు, అక్కడ ఇంకా ఇల్లు పడవు చుట్టూ. అప్పుడు వాళ్ళ ఇల్లు గృహం కట్టిన తర్వాత వాళ్ళకి తూర్పు రోడ్డు అయిందనుకుందాం, తూర్పు ఇలా రోడ్డు ఉందనుకుందాం. తూర్పు ఇలా రోడ్డు ఉన్నప్పుడు వాళ్ళకి ఏమవుతుంది అని అంటే, పడమర వైపు ఇళ్ళు లేవు కాబట్టి ఇక్కడ ఖాళీ స్థలం ఉంది. అప్పుడు ఖాళీ స్థలం ఉన్నప్పుడు ఏం జరుగుతూ ఉంది అని అంటే, ఆ ఖాళీ స్థలం అనేది డౌన్గా ఉండకూడదు. డౌన్గా ఉంటే అనేక ఇబ్బందులు పడాల్సి వస్తుంది, కలిసి రాదు మనకు. మనం ఏ పనులు చేసినా కలిసి రాదు. అందులో పురుషులకి బాగా ఇబ్బంది కలుగుతూ ఉంది. పురుషులకి, ఈ స్త్రీలకి బాగానే ఉంటుంది, కానీ పురుషులకు మాత్రం అనారోగ్యాలు కలగటం, మగ సంతానానికి కలిసి రాకపోవడం అనేది ఉంటుంది. ఈ యొక్క పడమర ఖాళీ స్థలం యొక్క డౌన్ అనేది యజమాని మీద, పెద్ద కుమారుడి మీద పనిచేస్తుంది. ఒకవేళ తూర్పులో కూడా దోషాలు ఉన్నాయనుకోండి, ఇంకా బాగా పనిచేస్తుంది. కాబట్టి స్త్రీలకు కూడాను పడమర డౌన్ ఉన్నట్టయితే, మన ఇంటికంటే డౌన్ ఉన్నట్టయితే వాళ్ళకి మరి మానసికంగాను శారీరకంగాను సుఖం కూడా ఉండదు వాళ్ళకి. వాళ్ళు కూడా అనేకమైనటువంటి మానసిక బాధలు పడుతూ ఉంటారు, హ్యాపీగా ఉండరు. మనం అనుకుంటాం ఇల్లంతా వాస్తుగా ఉంది, పర్వాలేదు, బాగుంది అనుకుంటాం. కానీ పడమర ఎఫెక్ట్ అనేది మనకు తెలియదు. పడమర ఎలా ఉండాలంటే మన ఇంటి యొక్క స్థలం కంటే ఎత్తున్నట్లయితే పర్వాలేదు, మంచి ఫలితాలు వస్తాయి.
మన పడమర మన యొక్క హద్దు కంటే పడమర హైట్ ఉందనుకోండి పర్లేదు, మంచిగా కలిసి వస్తాయి. స్థలం హైట్గా ఉంటే కలిసి వస్తుంది. కానీ డౌన్ ఉంటే మనం చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. మన ఇంటికంటే చాలా డౌన్ ఉంది పడమర అనుకోండి, మనం చాలా ఇబ్బందులు పడాలి. కాబట్టి మరి అందుకోసమే మనం తూర్పు కంపౌండ్ కట్టినప్పటికీ పడమర అనేది డౌన్ ఉన్నప్పుడు చెడు ఫలితాలు అనుభవించాల్సి వస్తుంది. అదే అప్పు ఉంటే మంచి ఫలితాలు అనుభవిస్తాం, అది మామూలు అనమాట. కాబట్టి ఈ యొక్క విషయాన్ని తెలుసుకొని ప్రతి ఒక్కళ్ళు కూడాను మరి గృహ నిర్మాణం చేసేటువంటి వాళ్ళు ఈ పడమర యొక్క ప్రభావం ఏమిటి అని ఒకటి తెలుసుకోండి. ఎందుకంటే దానివల్ల మనకు పురుషులకి అనారోగ్యాలు కలుగుతాయి, స్త్రీలకు కొద్దిగా పెత్తనం గౌరవం ఉంటే ఉండవచ్చు, కానీ మగవారికి మగ సంతానానికి కలిసి రాదు. స్త్రీలు కూడాను జనరల్గా మానసికంగా బాధపడుతూ ఉంటారు, వాళ్ళకు సుఖం ఉండదు. ముఖ్యంగా తూర్పు ఇంకా ఫలితాలు కనుక ఇంకా చెడు ఏమైనా ఉన్నట్టయితే ఆ యొక్క చెడు ఫలితాలు కూడాను వీళ్ళ మీద పనిచేస్తాయి. కాబట్టి ఆ యజమాని మీద, పెద్ద కుమారుడి మీద తూర్పు పడమర యొక్క చెడు ఫలితాలు పనిచేస్తాయి. కాబట్టి తూర్పు పడమర లోపాలు రెండు ఉన్నట్లయితే స్త్రీలకి పురుషులకు సుఖం ఉండదు. కాబట్టి మనం ఇల్లు ఎంత మంచి కట్టుకున్నా కూడా పడమర కూడాను జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. దానికి తగినటువంటి రెమెడీస్ కానీ పద్ధతులు కానీ అవలంబించి ఈ యొక్క తూర్పు ఈ యొక్క ఖాళీ స్థలం యొక్క దోషాలు లేకుండా మనం చేసుకున్నట్లయితే దాన్ని will చాలా హ్యాపీగా ఉంటాం అన్నమాట. కాబట్టి ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించి తగినటువంటి యొక్క జాగ్రత్తలు తీసుకొని గృహ నిర్మాణం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడాను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి గంట బెల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి. మీరు ఇలాంటివి ఎన్నో విషయాలకి తెలియజేయడానికి నాకు ప్రోత్సాహం చేస్తారని ఆశిస్తున్నాను.